ఇంకా ఫ్రెండ్స్, ఇదిగో ఇట్లా ఫస్ట్ మనము సువ్వలో షికారుకి వెళ్ళాలంటే ఇగో ఎర్రలు
హాయ్ ఫ్రెండ్స్, ఎర్రలు తవ్వుతాను చూడండి, ఇట్లనే ఇట్లా పొడుగు పొడుగ్గా.
సైజులు
పెట్ట కాడబెట్టు, ఇటు ఎర్రలు తీయాలి. వానపాములు ఇవి కుచ్చేసి చేపలు పట్టాలి.
ఎత్తు బాంబ్
ఎత్ బాంబ్. ఇంకోండి ఫ్రెండ్స్, మొత్తం అందరూ వచ్చేటట్టు కాక. ఇదిగోండి ఎర్రలు ఎర్రలు ఫ్రెండ్స్.
ఈ కవర్లో
ఇటు కూడా తీయాలి అన్న, నేను కూడా తవ్వుతాను. ఏవైతే రెండు పక్కలు అవుతాయి.
ఇటొకలు అటొకలు ఉన్నాను. ఏం సైజు ఉన్నాయి
ఇంకోండి ఫ్రెండ్స్,
ఇటు చూపి కాక, ఇటు చూపి.
చూడండి, ఎర్రలు చూడండి.
ఇంకోండి ఎర్రలు. ఇవి తవ్వి సువ్వలకు గుచ్చి తీయాలి ఫ్రెండ్స్. తెస్తే మనకి చేపలు పడుతుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఎర్రలు తవ్వుకొని షికారుకి వెళ్తాం. ఓకే కాకా,
షికారుకి వెళ్ళి అక్కడ అప్డేట్ మీకు పెడతాం మళ్ళీ వీడియోలో.
ఓకే ఓకే కాకా కాకా చేపలు పట్టే వీడియో పెడతాం.
అప్డేట్లో ఫుల్ వీడియో పెడతాం. బా సైజు
కట్ చేయ కాకా. ఒక పాంప్లెట్, ఒక జల్ల. కాకా జల్ల జల్ల స్వామి, జల్ల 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 విశాల జల్ల. పాంప్లెట్ తిని పట్టుకుంది స్వామి. చెప్పరే మీరు. ఒక ముళ్ళు అయిపోయింది, రెండో ముళ్ళు తినడానికి వచ్చింది ఇది. చూడండి ఉంటుంది పాంప్లెట్, బుర్కా పాంప్లెట్. ఉసుకు ఉసుకు దండు వచ్చింది, ఉసుకు దండు. ఇంకోండి ఫ్రెండ్స్, ఉసుకు దండు చూసారు ఎంత పెద్దగా ఉందో.
ఇప్పుడే ఒక పాంప్లెట్ లాగాం ఫ్రెష్గా.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది ఆయిల్ తెచ్చాను. ఈ ఆయిల్తో చేపలు పడదామని ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది స్ప్రే. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి ఈ లిక్విడ్ కొడితే ఎన్ని పాంప్లెట్లు పడినాయి ఫ్రెండ్స్. గబా గబా గబా. ఈ లిక్విడ్ brahmam ఫిషింగ్ ట్యాకల్ స్టోర్లోనే పాల్వంచలో దొరుకుతుంది ఇది. మీరు ఈ లిక్విడ్ కొనుక్కొని మరిన్ని చేపలు పట్టండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇంకో లిక్విడ్ వేసి చేపలు షికారు అయితే చేసిండు మా సార్. మా సర్వీసు లిక్విడ్ వేసి వేస్తే అంత పెద్ద పాంప్లెట్ పడుతుంది.
లిక్విడ్ పనిచేస్తుంది బాగానే.
లిక్విడ్ బాగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీ అందరు కొనుక్కోండి. brahmam ఫిషింగ్ ట్యాకిల్ స్టోర్లో దొరుకుతుంది.
పెద్ద పాంప్లెట్ లాగిన ఫ్రెండ్స్, చూసారా? మామూలు లేదు పాంప్లెట్. హాయ్ ఫ్రెండ్స్, మంచి మంచి సైజు మంచి సైజు పాంప్లెట్ లాగిన ఫ్రెండ్స్,
అనయ్యా అనయ్యా ఇక్కడ మన వాళ్ళు ఎరగదీస్తున్నారని మన వాళ్ళు ఎరగదీస్తున్నారు.
వెళ్దామా కాక ఇందాక ఏదో అన్నావుగా.
చూసారా? సంగికాకు ఒకటి పట్టిన పాంప్లెట్ పెద్దది, చూసారా బాయ్?
ఇవాళ పాంప్లెట్ షికార్.
లాగు లాగు పాంప్లెట్
పాంప్లెట్ పెట్టిన ఫ్రెండ్స్, పాంప్లెట్ పాంప్లెట్ పాంప్లెట్.
అవతల గుంతలో పడుతుంది,
పాంప్లెట్ లాగిందన్న పాంప్లెట్.
ఆ గుంతలో పడుతుంది లాగుతుంది.
ఇంకోటి ఫ్రెండ్స్, రెండు ముళ్ళులు కట్టి ఆడుతున్నా.
ఇటు కొడతాడు.
ఒకటి కాబట్టి ఒకటైనా మిస్ కాకుండా ఉండాలి. అదే అయ్యమ్మ జల్ల వచ్చింది ఫ్రెండ్, చూసారా జల్ల?
అన్న తొందర తొందర పట్టుకో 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 పట్టుకో.
ఏమైందన్నా?
కర్ర ఇరుగుద్దని,
పాంప్లెట్
కర్ర ఇరుగు కర్ర ఇరుగుద్దని భయం అవుతుంది.
అదేం లాగులు
ఏ the పాంప్లెట్.
మరి కర్ర ఇరుగుద్ది, ఇప్పుడే కట్టినది మళ్ళీ పుడుకుంటుంది.
రా ఇక రా తొందర రా అంట.
ఈ చేతులు ఇగో రెండు ఉన్నాయి.
మరి అది ఎట్ట గుంజుతుంది అది మంచి.
ఇంకోటి ఫ్రెండ్స్, మంచి సైజ్ పాంప్లెట్ పడింది.
లాగన్నా పాంప్లెట్ బాక్స్ పాంప్లెట్
ఇంకోటి ఫ్రెండ్స్, ఒక పాంప్లెట్ తీయకముందు ఇంకో పాంప్లెట్.
అలా పట్టిన దాంట్లో బాగా పట్టిన పాంప్లెట్ పెద్దగా అనిపిస్తుందిగా.
ఓకే ఓకే అని ఇంకా
ఏమన్నా నీ పేరేం పేరు చెప్పు.
అంచెలు వెళ్ళి
అర్జును అంచడిపల్లి
మేము ఇక్కడ రొయ్యలు ఇవన్నీ పడుతున్నాం అని చెప్పు.
రొయ్యలు.
ఒక చూడు ఎట్ట కడుతుందో, అదిగో ఇట్ట పెట్టి కరిసిద్ది అనమాట
కొండి రగ్గొట్టన్నా, కొండి రగ్గొట్టు.
ఆహా.
కాలు. చూడండి ఎంత పెద్దగా ఉందో రొయ్య.
బాగుంది.
ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని వదిలిపెట్టినాం అనుకో, దాన్ని వచ్చి ఇక్కడ వచ్చి మనం గుట్టిద్ది.
ఓకే ఓకే బా
అదిగో చూడు ఇద్దెత్తుంటే అదిగో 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 కొడుతుంది చూసినా, అదిగో చూసినా.
దాని చూసినావా?
దీన్ని ఇటు పట్టుకోవాలి, దాన్ని నొప్పి తగలంగానే అగో ఏ ఇట్ట పట్టుకోవాలి దీన్ని తీయాలంటే.
దాన్ని ఇరిసేయాల.
అందరికల్ప ఆడొచ్చారు మన అల్లులో. ఆ పిక్చర్ ఏమున్నాయి తెలుసా, నేను వస్తానే దీని ప్రైజెస్
రియల్
కడిగేది మంచిగా
అది ఇరిసేస్తారా అన్న?
ఎవరు చెప్పారు ఎట్లా ఉండాలి
కళ్ళల్లో గుర్తుంది.
మంచిగా వస్తుంది.
రొయ్య రొయ్య రొయ్య.
మంచిగా.
అదే.